చూడండి, మరొక మాట చూద్దాం. రెండో సమూయేలు గ్రంథము 12:9-10 వచనాలు చూద్దాం. 10వ వచనం చదవండి, అక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. రెండో సమూయేలు గ్రంథము 12:10.
రెండో సమూయేలు 12:10.
10.
నీవు నన్ను లక్ష్యం చేయక
నీవు నన్ను లక్ష్యము చేయక
హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య యగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పరేంటి?
హల్లెలూయా.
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 మరొకసారి చూద్దాం మాటను.
చదువు.
నీవు నన్ను లక్ష్యము చేయక
నీవు నన్ను లక్ష్యము చేయక
హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య యగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ 9వ వచనం చదువు అన్న ముందు మనకి 9వ వచనం చదువు.
నీవు యెహోవా మాటను తృణీకరించి
నీవు యెహోవా మాటను తృణీకరించి.
ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి?
దేవునికి స్తోత్రం. ఏం చేశాడంటే దావీదు యెహోవా మాటను తృణీకరించి చెడుతనము చేయటం వలన, ఎవరు?
చెడుతనం.
దావీదు ఒకడు చెడుతనము చేస్తే దేవుడు అంటున్నాడు, నీ కుటుంబంలో నీకు యుద్ధములు కలుగును అని అంటున్నాడు. ఎవరు చేస్తే? దావీదు చేస్తే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాటను ఎవరైతే తృణీకరిస్తారో ఖచ్చితంగా వారు చెడు చేయడానికి ప్రాముఖ్యంగా ప్రథమ స్థానంలో ఉంటారు. దేవుని మాటను ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో, దేవుని మాటను ఎవరైతే పెడచెవిన పెడతారో, దేవుని మాటను ఎవరైతే తన హృదయంలో చేర్చుకోక ఉంటారో వారు చెడు చేయటానికి మొట్టమొదటిగా ప్రథమ స్థానంలో వారే ప్రాముఖ్యంగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యేసయ్యను అప్పగించడానికి ప్రథమ స్థానంలో ఉన్నాడు.
హల్లెలూయా.
ఎక్కడున్నాడు? ప్రథమ స్థానం. అందరూ ఎక్కడున్నారు? వెనకుండిపోయారు. కానీ యేసయ్యను అప్పగించడానికి ఇస్కరియోతు ముందుకు వచ్చాడు. దేనికి వచ్చాడు? ముందుకు వచ్చాడు. మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే దేవుని మాటను పెడచెవిన పెడతామో మనము చెడు చేయడానికి మనలో ప్రాముఖ్యమైన స్థానం ఏర్పడుతుంది. ఏం ఏర్పడుతుంది? స్థానం ఏర్పడుతుంది. యేసయ్య మాటను మనం ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తామో, సాతాను అంటే వారి యొక్క ప్రేరేపణకు ప్రాముఖ్యమైన స్థానాన్ని మనము ఏర్పరుస్తున్నట్టే.
ఎప్పుడైతే యేసయ్య మాటను నిర్లక్ష్యం చేశామో ఆ క్షణమే వాడు మనలో గూడు కట్టుకోవడం ఖాయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరి నిమిత్తం చెడు చేసింది? ఊరియా భార్య నిమిత్తము. ఎవరి నిమిత్తం?
ఊరియా.
జాగ్రత్త, దేవుని యందు లేకపోతే చెడు చేయటం ఇదిగో దావీదు వలె అవుతాడు. ఎవరి వల్ల అవుతాం? దావీదు. దావీదు ఎలాంటి వాడు? గొప్ప భక్తిపరుడు. ఎలాంటి వాడు? గొప్ప భక్తిపరుడు, గొప్ప మనస్సాక్షి కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి దేవుని మాటను ఎప్పుడైతే పెడచెవిన పెట్టాడో చెడు చేయడానికి ప్రాముఖ్యంగా పరిగెత్తాడు. ఏమెత్తాడు? పరుగులు తీశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎప్పుడైతే ఈ చెడు చేశాడో జాగ్రత్త, ఈ చెడు కాస్త పెరుగుతూనే వచ్చింది. ఊరియాని ఏం చేశాడంట?
చంపించేశాడు.
చంపించేశాడు. చంపించాడా లేదా?
కదిలీబాక.
చంపించాడు.
దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఈ మధ్య సోషల్ మీడియాలో ఒకటి వచ్చిందిగా, ఏమొచ్చింది?
రెండు ఫుల్ స్పీడ్ చేస్తే, స్లో చేస్తే కదిలీబాక.
10th class, జాగ్రత్తగానండి, 10th క్లాస్ చదివిన క్లాస్మేట్లు అంట, వారందరూ ఒకసారి కలుసుకుందాం ఏందట, 10th class classmate వీళ్ళందరూ కూడా లేదు.
అది బాగా నడుస్తుంది. వాక్యం చెప్పేటప్పుడు కదిలీబాక.